భీష్ముడు మరియు ద్రోణాచార్యుడు కర్ణుడితో యుద్ధం చేస్తే ఏం జరుగుతుంది? భీష్మ ద్రోణాచార్యులు ఇద్దరూ కలిసి కర్ణుడిని ఓడించగలరా? వాళ్ళిద్దరూ కలిసి వారి దగ్గర ఉన్న అస్త్రాలతో కర్ణుడి కవచాన్ని ఛేదించగలరా? సూర్యపుత్ర కర్ణుడు అలాగే భీష్మ ద్రోణాచార్యులలో శక్తివంతమైన యోధుడెవరు, సర్వశ్రేష్టమైన యోధుడెవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా మర్చిపోకండి. భగవాన్ శ్రీ మహావిష్ణు యొక్క అవతారమైనటువంటి పరశురాముడు ఎంత పరాక్రమవంతుడనేది మనందరికీ బాగా తెలుసు. 21 సార్లు భూమిని చుట్టి క్షత్రియ విహీనం చేస్తాడు. కర్ణుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు వీరి ముగ్గురు భగవాన్ పరశురాముడి యొక్క శిష్యులే. వీరి ముగ్గురు మధ్య ఎప్పుడూ యుద్ధం జరగలేదు. అలాగే ముగ్గురు కౌరవ పక్షాన పోరాడిన వీరులే. అందుకే కురుక్షేత్రంలో కూడా ఒకరికొకరు ఎదురుపడలేదు. కాబట్టి వారి యొక్క శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకోవడానికి వీరి యుద్ధ పరాక్రమాలు అలాగే దివ్య అస్త్రాలను ఒకసారి పోల్చి చూద్దాం. అన్నిటికంటే ముందుగా వీరి దగ్గర ఉన్న శక్తి అస్త్రాల గురించి తెలుసుకుందాం. గురు ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడి దగ్గర బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం మరియు బ్రహ్మశిరాస్త్రాల యొక్క జ్ఞానం ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో ఇతను కేవలం బ్రహ్మాస్త్రాన్ని మాత్రమే ప్రయోగించాడు. బ్రహ్మశిరాస్త్రం అనేది బ్రహ్మాస్త్రం మరియు నారాయణాస్త్రాల కంటే ఘాతకమైనది. Dronacharya నుంచి అతని పుత్రుడైన అశ్వత్థామకి కూడా ఈ అస్త్రాల జ్ఞానం లభించింది. కురుక్షేత్రంలో ద్రోణాచార్యుని మోసపూరితంగా వధించినప్పుడు అశ్వత్థామ కోపం కట్టలు తెంచుకుంటుంది. దానితో అతను పాండవుల మీద నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ అస్త్రం ప్రయోగించడం వల్ల పాండవ సేనల్లో భారీ విధ్వంసం జరుగుతుంది. ఈ అస్త్రాన్ని అడ్డుకోవడం పాండవ సేనల్లో ఎవరి వల్ల కావడం లేదు. వాళ్ళు ఈ అస్త్రాన్ని ఎదుర్కోవడానికి ఎంత ప్రయత్నిస్తే అంత భయానకంగా మారుతుంది. నారాయణాస్త్రాన్ని నిలువరించే అస్త్రమే కనిపించడం లేదు. కేవలం శస్త్రాలు విడిచి దాని ముందు మోకాళ్ల మీద కూర్చుంటే తప్ప దాన్ని శాంతింపచేయలేరు. అప్పుడు శ్రీకృష్ణుడు నారాయణాస్త్రం ముందు ఆత్మసమర్పణ చేసి శస్త్రాలు విడిచిపెట్టమని చెప్తాడు. దాని తర్వాత ఈ అస్త్రం శాంతిస్తుంది. భీష్ముడు దగ్గర బ్రహ్మాస్త్రం, రుద్రాస్త్రం, పాశుపతాస్త్రం లాంటి ఎన్నో దివ్యాస్త్రాలున్నాయి. భగవాన్ పరశురాముడితో యుద్ధం జరిగినప్పుడు ఈయన బ్రహ్మాస్త్రం, రుద్రాస్త్రాలను ప్రయోగించాడు. దాని తర్వాత భీష్ముడు పరశురాముడి మీదకి పాశుపతాస్త్రం ప్రయోగించబోతుండగా దాన్ని చూసిన దేవతలు కూడా భయభ్రాంతి చెందుతారు. నారదుడు మరియు దేవతలు వచ్చి భీష్ముడిని పాశుపతాస్త్రం ప్రయోగించకుండా ఆపుతారు. ఇప్పుడు కర్ణుడి దగ్గర ఉన్న దివ్యాస్త్రాల గురించి తెలుసుకుందాం. భగవాన్ పరశురాముడికి చాలామంది శిష్యులున్నారు. కానీ ఆయనకి కర్ణుడు మాత్రమే ప్రియమైన శిష్యుడిగా చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఆయన దగ్గర ఉన్న అస్త్రాలన్నింటినీ కర్ణుడికి ఇచ్చేస్తాడు.
కర్ణుడికి బ్రహ్మాస్త్రం, భార్గవాస్త్రం, రుద్రాస్త్రం, సర్పముఖ బాణం, అలాగే పాశుపతాస్త్రం లాంటి దివ్యాస్త్రాల జ్ఞానం ఉంది. కురుక్షేత్రంలో కర్ణుడు పాండవ సేనల మీద భార్గవాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దీనివల్ల పాండవ సేనలు అల్లకల్లోలం అవుతాయి. ఈ అస్త్రం చూస్తూ చూస్తూనే అక్షోహిణి సేనను అంతం చేస్తుంది. కర్ణుడు సంధించిన ఈ అస్త్రం నుంచి అర్జునుడిని కాపాడడానికి శ్రీకృష్ణుడు రథాన్ని యుద్ధక్షేత్రం నుంచి బయటకు తీసుకువెళ్తాడు. టీవీ సీరియల్స్లో చూపిస్తూ ఉంటారు, కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నప్పుడు బ్రహ్మాస్త్రం జ్ఞానాన్ని మర్చిపోతాడు అని చూపిస్తారు. కానీ అది నిజం కాదు. కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అనేక సార్లు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దీని గురించి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. దీని తర్వాత కర్ణుడి దగ్గర సర్పముఖ బాణం ఉంటుంది. దీన్ని ప్రయోగించి కర్ణుడు అర్జునుని దగ్గర దగ్గర చంపేసినంత పనిచేశాడు. కానీ భగవాన్ శ్రీకృష్ణుడు కాలితో రథాన్ని తొక్కి నేలలోకి దిగిపోయేలాగా చేసి అర్జునుడి ప్రాణాలు కాపాడతాడు. కర్ణుడు ఈ సర్పముఖ బాణాన్ని ప్రయోగించడం చూసిన ఇంద్రుడు కూడా భయభీతి చెందుతాడు. ఇప్పుడు మనం కర్ణుడి దగ్గర ఉన్న పాశుపతాస్త్రం గురించి తెలుసుకుందాం. కర్ణుడు ఈ అస్త్రాన్ని ఎలాంటి యుద్ధంలోనూ ఉపయోగించలేదు. చాలామంది నమ్మకం ఏంటి అంటే Mahabharatam మొత్తంలో కూడా అర్జునుడి దగ్గర తప్ప ఈ అస్త్రం ఎవరి దగ్గర లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజం కాదు. Mahabharatam ని క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే కర్ణుడి దగ్గర కూడా పాశుపతాస్త్రం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వీరి యొక్క యుద్ధ సామర్థ్యాల గురించి తెలుసుకుందాం. భీష్ముడు ఎలాంటి యోధుడంటే భగవాన్ పరశురాముడు కూడా ఇతన్ని ఓడించలేకపోయారు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో ప్రతిరోజు పాండవ పక్షంలో ఉన్న 10,000 మంది సైనికులను అలాగే 1000 రథసేనలు కూడా అంతం చేసేవాడు. ఒకవేళ ఇతనే కనుక శక్తివంతమైన అస్త్రాలను ప్రయోగించి యుద్ధం చేసి ఉంటే అతను ఒక్కడే 30 రోజుల్లో యుద్ధాన్ని ముగించి ఉండేవాడు. కురుక్షేత్ర యుద్ధంలో అతడు చేసిన విధ్వంసం చూసి సాక్షాత్తు శ్రీకృష్ణుడు ఆయన చేసిన ప్రతిజ్ఞను కూడా విడిచిపెట్టి ఆయుధం చేతపట్టాల్సి వచ్చింది. అలాగే భీష్ముడికి ఇష్టమైనప్పుడు చనిపోయే వరం కూడా ఉంది. కానీ యుద్ధంలో గాయాలు పాలు మాత్రం కాక తప్పదు. అందుకే అర్జునుడు శిఖండిని ముందు పెట్టుకుని ఇతన్ని గాయపరుస్తాడు. ఇదే కురుక్షేత్రంలో Dronacharya భీష్ముడు కంటే భారీ విధ్వంసం చేస్తాడు. అతను భీముడు, సాత్యకి, అభిమన్యుడు, ఘటోత్కచుడు, ధృష్టద్యుమ్నుడు, ధర్మరాజులను సైతం ఓడిస్తాడు. ఇది చూసిన అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమని చెప్తాడంటే, ఎప్పటి వరకు అతని చేతిలో ఆయుధం ఉంటుందో అప్పటి వరకు అతన్ని ఓడించడం అసాధ్యమంటాడు. ఇప్పుడు కర్ణుడి యొక్క యుద్ధశీలత గురించి మాట్లాడుకుందాం. కర్ణుడు అతని దిగ్విజయ యాత్రలో పృథ్వీని మొత్తాన్ని గెలిచి దుర్యోధనునికి సమర్పిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు ఏమని చెప్తాడంటే, మిత్రమా, నువ్వు ఈ రోజు నాకు ఇచ్చిన ఈ బహుమతి ఇప్పటి వరకు భీష్ముడు కానీ Dronacharya, కృపాచార్యుడు కూడా ఇవ్వలేకపోయారు అంటాడు. అలాగే కర్ణుడు అతని యొక్క ధనుర్విద్యతో భానుమతి స్వయంవరంలో 100 మంది కంటే ఎక్కువ మంది రాజులను ఒకేసారి ఓడించాడు. తర్వాత జరాసంధుడు కర్ణుడితో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధంలో వారిద్దరూ ఉపయోగించిన ఆయుధం అంటూ లేదు. చివరికి ఇద్దరి మధ్య మల్ల యుద్ధం జరుగుతుంది. ఇందులో కర్ణుడు జరాసంధుని ఓడిస్తాడు. ఏ జరాసంధునైతే ఓడించడానికి భీముడికి 13 రోజులు పట్టిందో అతన్ని కర్ణుడు కేవలం ఒక్క రోజులోనే ఓడిస్తాడు. కురుక్షేత్రంలో కర్ణుడు పాండవులను ఒక్కొక్కరిగా ఓడించి ప్రాణభిక్ష పెట్టి వదిలేస్తాడు. కర్ణుడు అతని దగ్గర ఉన్న సర్పముఖ బాణంతో అర్జునుడిని దగ్గర దగ్గర చంపేసినంత పని చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు అర్జునుడిని కాపాడతాడు. ఎప్పటి వరకు కర్ణుడి చేతిలో అస్త్రం ఉంటుందో అప్పటి వరకు అతన్ని ఓడించడం అసంభవం. అందుకే యుద్ధభూమిలో కర్ణుడిని రథచక్రం భూమిలోకి దిగిపోయినప్పుడు కర్ణుడి చేతిలో ఆయుధం లేని సమయం చూసి అర్జునుడు మోసపూరితంగా కర్ణుడిని వధిస్తాడు. అయితే కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు ముగ్గురు శక్తివంతమైన యోధులే. అందుకే కురుక్షేత్రంలో వారిని మోసపూరితంగా వధించాల్సి వచ్చింది. కానీ కర్ణుడి దగ్గర దివ్య కవచ కుండలాలు ఉంటాయి. ఇవి కర్ణుడిని మరింత శక్తివంతుణ్ణి చేస్తాయి. ఈ కవచ కుండలాలు ఉండగా భీష్ముడు మరియు ద్రోణాచార్యుడు అతన్ని ఓడించడం అసాధ్యం. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్ణుడి యొక్క శక్తి సామర్థ్యాల గురించి వివరిస్తాడు. శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, యుద్ధంలో కార్తికేయుడికి సమానమైన శక్తి కలిగిన కర్ణుడు ముందు ఎవ్వరూ నిలవలేరు. అలాగే అతని దగ్గర ఉన్న శక్తి అస్త్రం ఘటోత్కచుడి మీద ప్రయోగించేలా చేసి నష్టపరిచాం. దానితో పాటు అతని దగ్గర ఉన్న కవచకుండలాలను కూడా ఇంద్రుడు మోసం చేసి తీసుకుంటాడు. ఒకవేళ అదే కవచకుండలాలు అలాగే విజయ ధనస్సు అతని దగ్గర ఉండి ఉంటే దేవతలు మరియు రాక్షసులు ఇద్దరూ కలిసి వచ్చినా కూడా కర్ణుని ఏమీ చేయలేరు. కాబట్టి అతనికి కవచకుండలాలు, దివ్య ధనస్సు వెంట ఉండగా భీష్ముడు, ద్రోణుడు కలిసి యుద్ధం చేసినా కూడా కర్ణుని ఏమీ చేయలేరు. సో ఫ్రెండ్స్, మీకేమనిపించింది? కర్ణుడు మరియు భీష్మ ద్రోణాచార్యులలో ఎవరు గొప్ప యోధురనేది కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.